రఘురామకృష్ణంరాజుని చిత్రహింసలు పెట్టిన కేసులో అరెస్టైన విశ్రాంత అదనపు ఎస్పీ విజయ్ పాల్ అరాచకాలకు కేరాఫ్ అడ్రస్ గా పేరుగాంచారు. వైసీపీ పెద్దల అండదండలతో కన్ను మిన్ను కానరాకుండా ఐదేళ్ల పాటు రెచ్చిపోయారనే ఆరోపణలు ఉన్నాయి. మీడియా ప్రతినిధులపైన సైతం పరుష పదజాలంతో విరుచుకుపడేవారు. చివరకు ఆయన్ని విచారించడానికి ఇన్స్పెక్టర్, అదనపు ఎస్పీ కూడా సాహసించలేనంతగా పేట్రేగిపోయారు.
ప్రస్తుత డిప్యూటీ స్పీకర్, నర్సాపురం పూర్వ ఎంపీ రఘురామకృష్ణరాజును కస్టడీలో చిత్రహింసలకు గురిచేసి అంతమొందించేందుకు ప్రయత్నించారన్న ఫిర్యాదుపై నమోదైన కేసులో అరెస్టైన విజయ్ పాల్ అరాచక శక్తిగా ముద్రపడ్డారు. సీఐడీలో అదనపు ఎస్పీగా పనిచేస్తూ పదవీ విరమణ చేసిన ఆయన అత్యంత పనిమంతుడు అనే ఉద్దేశంతో నాటి వైసీపీ ప్రభుత్వం సీఐడీలోనే ఓఎస్డీ పోస్టును కట్టబెట్టింది. దాన్ని అడ్డం పెట్టుకుని నాటి పోలీసు ఉన్నతాధికారులు, వైసీపీ ప్రభుత్వ పెద్దల అండదండలతో ఆయన కన్ను మిన్ను కానరాకుండా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళమెత్తేవారిని, ఆ పార్టీ రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించేందుకు కీలక కేసుల బాధ్యతలన్నీ ప్రత్యక్షంగా, పరోక్షంగా విజయ్ పాల్కే అప్పగించేవారు. దీంతో వారి మెప్పు కోసం ఆయన ఇంకా పేట్రేగిపోయారు. చివరకు అది ఏకంగా ఓ ఎంపీనే రాత్రంతా కస్టడీలో నిర్బంధించి లాఠీలు, రబ్బరు బెల్టులతో కొడుతూ చిత్రహింసలకు గురిచేసేంత తీవ్రస్థాయికి చేరిందన్న ఫిర్యాదులు ఉన్నాయి. నాటి సీఐడీ విభాగాధిపతి పివి సునీల్ కుమార్కు కళ్ళు, చెవులు సహా అన్నీ తానై ఉంటూ అక్కడ ఓ సూపర్ పవర్లా విజయ్ పాల్ వ్యవహరించారన్న విమర్శలు ఉన్నాయి. ఉద్యోగంలో ఓఎస్డీగా వైదొలిగిన తర్వాత కూడా ఆయన అదే వైఖరి కొనసాగించారు. రఘురామకృష్ణరాజు కేసులో దర్యాప్తు అధికారిగా వ్యవహరించిన ఇన్స్పెక్టర్ విజయపాల్ను కనీసం విచారణకు పిలిపించేందుకు సాహసించలేదు. తరువాత ఐవోగా బాధ్యతలు తీసుకున్న అదనపు ఎస్పీ విజయపాల్కు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించినా ఆయన నుంచి వాస్తవాలు రాబట్టలేకపోయారు. దీంతో చివరకు ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉన్న ఐపీఎస్ అధికారి ఏఆర్ దామోదర్ను ఐవోగా నియమించాల్సొచ్చింది. ఈ కేసులో విజయపాల్ ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేస్తే దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. అత్యంత ఖరీదైన ఇద్దరు న్యాయవాదుల్ని పెట్టుకుని మరీ తన తరపున వాదనలు వినిపించారు. పదవీ విరమణ చేసిన ఓ పోలీసు అధికారి అంత ఖరీదైన న్యాయవాదుల్ని నియమించుకోవడం సాధ్యమేనా? వీటిని బట్టే విజయపాల్ను వెనక నుంచి నడిపించిన, నడిపిస్తున్న శక్తులు ఎంత పెద్దవో అర్థం చేసుకోవచ్చు. విజయపాల్ ఎంత దురుసుగా ప్రవర్తించేవారో, ఎంతలా విర్రవీగేవారో అప్పట్లో సీఐడీలో పనిచేసిన అధికారులు ఇప్పటికీ కథలు కథలుగా చెబుతారు. ఆయన్ను ఎవరైనా కలవాలంటే మూడు నాలుగు అంచెల్లో అనుమతి పొందాల్సిందే. ఎవడ్రా నువ్వు, ఎవణ్ణడిగి లోపలికొచ్చావు, మీడియా అయితే నీకెందుకురా చెప్పాలి అంటూ తీవ్ర పరుష పదజాలంతో మీడియా ప్రతినిధులపై విజయ్ పాల్ విరుచుకుపడిన సందర్భాలు ఉన్నాయి. అక్రమ కేసుల్లో అరెస్టు చేసి వారిని న్యాయస్థానంలో పెట్టేటప్పుడు మీడియా ప్రతినిధులు కవరేజీకి వెళితే మీరెవర్రా ఇక్కడికి రావడానికి, ఇక్కడ మీకేం పని అంటూ అత్యంత దురుసుగా మాట్లాడేవారు. రఘురామకృష్ణరాజు ఫిర్యాదుపై నమోదైన హత్యాయత్నం కేసులో ఇప్పటి వరకు మూడుసార్లు విచారణకు హాజరైన విజయపాల్ విచారణకు ఏమాత్రం సహకరించలేదు. ఏ ప్రశ్నలు అడిగినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ డొంకతిరుగుడు సమాధానాలే ఇచ్చారు. కొన్ని ఆధారాలు చూపించి ప్రశ్నిస్తే వాటికి సమాధానం చెప్పకుండా మౌనం వహించారు. దీంతో చివరకు పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేశారు.